హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ సున్నుండల రెసిపీ అండి. పూర్వం పెద్దలు రోజుకు ఒక లడ్డు తింటే మోకాళ్ళ నొప్పులు కానీ, బలానికి, నడుము బలం కానీ, ఎముకల పుష్టికి, ఆరోగ్యానికి చాలా మంచిదని రోజుకోటి కంపల్సరీ తినమనేవారు కదా. అంత బలమైన ఫుడ్ను చాలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకుందాము. పూర్వం మినుములు ఇసిరి అట్లా చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా మినపగుళ్ళు తీసుకున్నానండి. ఒక అర కేజీ మినపగుళ్ళను పొడి కడాయిలో ఫ్రై చేసుకోవాలి. గుళ్ళన్నీ కూడా మంచి దోరగా వేపుకోవాలండి. ఇందులో మీకు నచ్చినట్లయితే ఒక పావు డబ్బా బియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అచ్చంగా మినపగుళ్ళతోనే చేశాను. అంటే బయట రెడీమేడ్ షాప్స్లో చేసేవాళ్ళు బియ్యం యాడ్ చేస్తారు. నేనైతే ఉత్త మినపగుళ్ళతోనే, మనకి ఇంట్లోనే కదా కావాలి, అందుకోసం ఉత్త మినపగుళ్ళతో చక్కగా చేశానండి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అర కేజీ మినపగుళ్ళను బుల్లుగా కడాయిలో వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలో పావు కేజీ బెల్లం వేసి మరపట్టించుకొని పిండిలాగా ఆడుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని జల్లించుకుంటూ తీసుకోవాలి, ఎందుకంటే రవ రవగా తగులుతుంది కదా, అందుకోసం. మిక్సీలో అన్న ఆడుకోవచ్చు, నేనైతే బయట మరపట్టించానండి. చూడండి, ఈ విధంగా పిండి అంతా కూడా జల్లించుకున్నాను. ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలో మనకి అర కేజీ మినపగుళ్ళు, పావు కేజీ బెల్లం వేసాను. దానికి సరిపడా నెయ్యి వచ్చేటప్పటికి ఒక 50 గ్రాముల నుంచి 100 గ్రాముల మధ్యలో పడుతుంది. నేను చూపిస్తున్న గిన్నెతో 4 గిన్నెలు పట్టిందండి నాకు నెయ్యి. సుమారుగా ఒక 60-70 గ్రామ్స్ నెయ్యి పట్టుంటుంది. నెయ్యి కరగబెట్టుకొని ఒకసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి మిశ్రమం అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ రావాలి. చూసారు కదా, ఇలా పిండి అంతా కూడా అప్లై చేసుకున్నాక ఇంకొక రౌండ్ ఇంకొక రౌండ్ అలాగా గిన్నెతో వేసుకుంటూ వచ్చాను. పూర్వం సున్నుండలు చేయాలంటే అదొక పెద్ద పని. పెళ్ళిళ్ళు శుభకార్యాల కంటే సున్నుండలో ఉన్నంత ప్రాముఖ్యత ఇంకోటి లేదు. కానీ ఇప్పుడు పెద్దగా పట్టించుకోవట్లేదు సున్నుండ స్వీట్ని. కానీ ఆరోగ్యానికి, పిల్లలకి, మనకి చాలా మంచిదండి ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఇలా దగ్గరికి వచ్చి మొత్తం అంతా కూడా ఉండయ్యేంత వరకు కూడా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
చూసారు కదా, పిండి మిశ్రమం అంతా కూడా ఇలాగ ముద్ద అయ్యే వరకు మనము నెయ్యితో కలుపుకోవాలి. పూర్వం మినుములు ఇసురుకొని దాంట్లో నెయ్యి కోరుకొని బెల్లంని కూడా కోరి కలిపేవారు. మనమైతే ఇప్పుడు అంత చేయలేక బయటకి ఇచ్చేస్తున్నాం కదా. పిండి మరలో కూడా ఇలాగే స్మూత్గా ఆడుతున్నారు. ఇప్పుడు ఈ విధంగా పిండి మిశ్రమం అంతా కూడా చక్కగా గడ్డయ్యే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, చేతులకున్న పిండి అంతా కూడా తీసేసుకొని ఇప్పుడు మనము సున్నుండలు చుట్టేసుకుందాము. సైజు కూడా బాగా పెద్దగా చుట్టేవారు. నేనైతే నా చేతికి పట్టినంత చిన్న సైజుగా చుట్టాను. మీరు మీకు కావాల్సిన సైజులో సున్నుండలను చుట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాల్స్ కింద రౌండ్గా తిప్పుకొని సున్నుండల మిశ్రమాన్ని అంతా కూడా రెడీ చేసేసుకోవడమే.
చాలా సింపుల్గా మనం టీవీ చూస్తూ చక్కగా చేసుకోవచ్చు. ఈ రెసిపీని రోజు పిల్లలకి ఒకటి స్నాక్స్ కింద పెడితేనండి చాలా ఆరోగ్యం, ఎముకల బలము, పుష్టిగా ఉంటారు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. స్వీట్స్ పూర్వపు సున్నుండ అనగానే పెద్ద శ్రమ అనుకుంటారు, లేదండి, చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. మీరు ట్రై చేయండి. ఎంత వంట రాని వాళ్ళైనా సరే చిటికేసినట్టు సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.